అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్టర్ సీఈవో ఇరవై ఐదవ భాగము. రచయిత స్వర్ణ బొబ్బాల గారు. సార్ తిన్న తర్వాత తింటాను సార్ అంది రాధ. నన్ను సార్ అని పిలవకు, అన్నయ్య అని పిలువు అన్నాడు కార్తీక్. ఓకే అన్నయ్య అంది రాధ. చిన్న స్మైల్ ఇచ్చి క్రిష్ దగ్గరికి వెళ్ళాడు కార్తీక్. బెడ్పై పడుకొని చలికి వణుకుతూ ఉన్నాడు క్రిష్. అది చూడగానే ఫాస్ట్గా క్రిష్ దగ్గరికి పరిగెత్తుకొని వెళ్ళి క్రిష్ ఏమైందిరా అన్నాడు కంగారుగా కార్తీక్. క్రిష్ ఏమీ మాట్లాడలేదు. క్రిష్ ఫోర్ హెడ్ పై చెయ్యి వేసి చూశాడు. చేతికి చాలా వేడిగా తగిలింది. ఓ గాడ్, వీడికి ఫీవర్ వచ్చింది కదా అనుకొని ఫోన్ తీసి డాక్టర్కి కాల్ చేశాడు కార్తీక్. కార్తీక్ రూమ్లోకి వెళ్ళి చాలా సేపైనా రాకపోవటంతో ఇద్దరు అంటే వెళ్ళారు అనుకొని రాధ పైకి వచ్చింది. క్రిష్కి బెడ్షీట్ కప్పాడు కార్తీక్. చలికి వణుకుతూ ఉన్నాడు క్రిష్. కార్తీక్ కంగారుగా ఉన్నాడు. రాధ అది చూసి ఇంతకుముందు నేను వచ్చినప్పుడు బాగానే ఉన్నారు కదా, ఒక్కసారిగా ఇలా అయిందేంటి అనుకొని, సార్ ఇందాక నేను వచ్చినప్పుడు బాగానే ఉన్నారు కదా, ఇంతలోనే ఇలా అయిందేంటి అంది రాధ. ఏమో రాధ, నాకు అదే అర్థం కావట్లేదు, డాక్టర్కి కాల్ చేశాను అన్నాడు కార్తీక్. నేను ఇప్పుడే వస్తాను అన్నయ్య అంటే ఫాస్ట్గా కిచెన్లోకి వెళ్ళి కొన్ని గోరువెచ్చని నీళ్లు ఇంకా ఒక కాటన్ క్లాత్ తీసుకొని వచ్చి క్రిష్కి పైనుండి బెడ్షీట్ తీసి మొహం తుడిచి నుదురుపై క్లాత్ వేసింది. క్రిష్ దగ్గరికి డాక్టర్ స్టార్ట్ అవ్వబోతూ ఉండగా ఒక చిన్న బేబీకి ఫీవర్ వచ్చిందని డాక్టర్ దగ్గరకు తీసుకొని వచ్చారు వాళ్ళ పేరెంట్స్. అంత చిన్న బేబీని వదిలిపెట్టి వెళ్ళడం ఇష్టం లేక బేబీకి ట్రీట్మెంట్ చేసి పంపించి వెళ్తాను అని బేబీకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు డాక్టర్. జ్వరం తగ్గటానికి తనకి తెలిసిన కొన్ని చిట్కాలు ట్రై చేసింది రాధ. అలా అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటే కొంచెం సేపటికి జ్వరం తగ్గుముఖం పట్టింది. చిన్న బేబీకి ట్రీట్మెంట్ చేసి పంపించిన తర్వాత హడావిడిగా వచ్చాడు డాక్టర్. కార్తీక్ని చూడగానే సారీ సార్, ఇక్కడికి వద్దామని స్టార్ట్ అయ్యాను, కానీ అప్పుడే ఒక చిన్న బేబీకి కొంచెం సీరియస్గా ఉందని వాళ్ళ పేరెంట్స్ తీసుకువచ్చారు. ఇంకా చిన్న బేబీని చూసేసరికి నేను ట్రీట్మెంట్ చేయను అని చెప్పలేకపోయాను. బేబీకి ట్రీట్మెంట్ చేసి వచ్చేసరికి కొంచెం ఆలస్యమైంది అన్నాడు డాక్టర్. పర్వాలేదు డాక్టర్ గారు, మా క్రిష్ని చూడండి అని అన్నాడు కార్తీక్. డాక్టర్ క్రిష్ని చూసి ఫీవర్ నార్మల్గా ఉంది అండ్ చలి కూడా ఉంది కదా, టూ ఇంజెక్షన్స్ చేస్తాను, ఇంకా మెడిసిన్ రాసిస్తాను రండి, ఇంకా ఏదైనా ప్రాబ్లం అయితే మళ్ళీ వచ్చి చూస్తాను అన్నాడు డాక్టర్. ఓకే డాక్టర్ అన్నాడు కార్తీక్. సరే నేను వెళ్ళి వస్తాను అన్నాడు డాక్టర్. సరే డాక్టర్ అని డాక్టర్తో బయటకు వచ్చి తనను పంపించి రాధ దగ్గరకు వచ్చి నేను మెడిసిన్ తీసుకొని వస్తాను అన్నాడు కార్తీక్. ఓకే అన్నయ్య అంది రాధ. ముందు నువ్వు తిను రాధ, అన్ని చూసుకోవాలి అంటే నీకు ఓపిక ఉండాలి కదా అన్నాడు కార్తీక్. మీరు మెడిసిన్ తీసుకొని వచ్చాక నేను వెళ్ళి తింటాను అంది రాధ. కార్తీక్ వచ్చేసరికి అక్కడే వెయిట్ చేసి కార్తీక్ వచ్చాక తన కోసం జ్యూస్ ప్రిపేర్ చేసి తీసుకొని వచ్చి క్రిష్ను మెల్లగా లేపింది రాధ. క్రిష్ మెల్లగా లేచి కూర్చున్నాడు. సార్ ఇది జ్యూస్ తాగి ట్యాబ్లెట్స్ వేసుకోండి, ఫీవర్ కొంచెం తగ్గుతుంది అంది రాధ.
కార్తీక్కి కాల్ రావటంతో మాట్లాడుతూ బయటికి వెళ్ళిపోయాడు. క్రిష్ గ్లాస్ తీసుకొని తాగబోయాడు కానీ తన హ్యాండ్ షేక్ అవుతూ ఉంది. రాధ గ్లాస్ తీసుకొని క్రిష్ నోటి దగ్గర పెట్టి తాగండి సార్ అంది. కొంచెం తాగి ఇంక వద్దు అన్నట్లుగా చెయ్యి అడ్డుపెట్టాడు క్రిష్. మొత్తం తాగండి సార్. ఏమీ తాగకుండా టాబ్లెట్స్ వేసుకుంటే టాబ్లెట్స్ పవర్కి ప్రాబ్లం అవుతుంది అని మొత్తము తాపించి గ్లాస్ పక్కన పెట్టి టాబ్లెట్స్ ఇచ్చింది రాధ. టాబ్లెట్స్ వేసుకున్న తర్వాత కొంచెం సేపు రెస్ట్ తీసుకోండి సార్ అని చెప్పి క్రిష్కి సరిగా పడుకోబెట్టి తర్వాత బెడ్షీట్ కప్పి బయటకు వెళ్ళింది రాధ. కార్తీక్ కాల్ మాట్లాడి రూమ్లోకి వెళ్తూ రాధ టాబ్లెట్స్ వేసుకున్నాడా క్రిష్ అని అడిగాడు. ఆ వేసుకున్నాడు అన్నయ్య. జ్యూస్ తాగిపిచ్చి టాబ్లెట్స్ వేసుకున్న తర్వాతే నేను వచ్చాను అంది Radha. Thank you Radha, thank you so much అన్నాడు కార్తీక్. ఎందుకన్నయ్యా అంది రాధ. నీకు ఏమీ కాని ఒక వ్యక్తి కోసం నువ్వు ఇంత కేర్ చూపిస్తున్నావు కదా అన్నాడు కార్తీక్. వర్క్ ఉండి బయటికి వెళ్ళిన జగదీష్ ఇంటికి వచ్చి లోపలికి రాబోతూ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండటం చూసి అలాగే డోర్ దగ్గర నిల్చున్నాడు. మనం మనుషులం కదన్నయ్య, ఒకరు బాధలో ఉన్నప్పుడు చూసి అలా వదిలేసి ఎలా అంది రాధ. నీలా అందరూ ఆలోచిస్తే బాగుండు అన్నాడు కార్తీక్. ఎవరికైనా మనుషులు వాళ్లతో మంచిగా ఉన్నప్పుడు విలువ తెలియదు. ఎప్పుడైతే వాళ్లకు అందనంత దూరం వెళ్ళిపోతారు, లేదంటే వాళ్ళతో మాట్లాడటం మానేస్తారు, అప్పుడు మాత్రమే మనుషుల విలువ తెలుస్తుంది. నాకు నా అనేవాళ్ళు ఎవరూ లేరు కాబట్టి ఆ బాధ ఏంటో నాకు తెలుసు. అందుకే ఇలా ఎవరు బాధపడినా నేను చూస్తూ ఊరుకోలేను అంది రాధ. రాధ మాటలు విన్న జగదీష్కి చెంప మీద కొట్టినట్లుగా అనిపించింది. తను అన్న దాంట్లో తప్పేముంది? ఒకప్పుడు ఎంత ప్రేమగా ఉండేవాళ్ళం, తెలిసి తెలియక నేను చేసిన ఒక తప్పు వల్ల ఇప్పుడు నా కొడుకు దగ్గరికి నేను వెళ్ళలేకపోతున్నాను. నేను వెళ్ళినా వాడు నన్ను యాక్సెప్ట్ చేయడు అనుకొని బాధగా అలాగే నుంచున్నాడు. రాధతో మాట్లాడుతూ డోర్ సైడ్ చూసిన కార్తీక్ జగదీష్ అక్కడే నిలబడి ఉండటం చూసి అంకుల్ మీరేంటి లోపలికి రాకుండా అక్కడే నిలుచున్నారు, లోపలికి రండి అని అన్నాడు. సైలెంట్గా లోపలికి వెళ్ళి సోఫాలో కూర్చొని నువ్వు చెప్పింది నిజమమ్మా, ఎవరికైనా ఏదైనా ఉన్నప్పుడు విలువ తెలియదు. ఏదైనా దూరం అయ్యాకే విలువ తెలుస్తుంది అన్నాడు బాధగా. అయ్యో సార్, మీరు అలా బాధపడకండి. నేను ఏదో క్యాజువల్గా అన్నయ్య అడిగాడు కాబట్టి అలా అన్నాను అంది రాధ. నువ్వు ఎలా చెప్పినా అది నిజమమ్మా అన్నాడు జగదీష్. ఒక్క క్షణం అక్కడ నిశ్శబ్దం ఆవరించింది. క్రిష్ ఏమైనా తిన్నాడమ్మా అన్నాడు జగదీష్. లేదు సార్, సార్కి ఫీవర్ వచ్చింది. ఇప్పుడే కొంచెం జ్యూస్ తాగిపిచ్చి టాబ్లెట్ వేశాను, పడుకున్నారు అని అంది రాధ. మెలకువతో ఉన్నప్పుడు ఎలాగో దగ్గరికి రానివ్వడు. కనీసం నిద్రలో ఉన్నప్పుడైనా ఒకసారి దగ్గరికి వెళ్తాను అనుకొని వెంటనే అక్కడి నుంచి లేచి క్రిష్ రూమ్కి వెళ్ళాడు జగదీష్. సార్ని చూస్తే నాకు చాలా బాధగా ఉంది పాపం అంది రాధ. ఎవరు చేసిన పనులకి వాళ్ళే బాధ్యులు అంటారు కదా, తాను చేసిన పని వల్ల.
ఒకప్పుడు ఆంటీ క్రిష్ చాలా బాధపడ్డారు. తన కొడుకు ఎందులో తక్కువ కాకూడదు అనుకుని అప్పటి వరకు బిజినెస్ వైపు వెళ్ళని ఆంటీ క్రిష్ కోసం బిజినెస్ సైడ్కి వెళ్ళి చాలా కష్టపడి మంచి పొజిషన్కి వచ్చారు. స్కూల్కి వెళ్ళినప్పుడు అందరూ డాడీలు స్కూల్ దగ్గరికి వస్తూ ఉంటే అది చూసి మా డాడీ నాతో ఇలా ఎందుకు ఉండరు, మా నా డాడీ నా దగ్గర ఎందుకు ఉండరు, నాతో మమ్మీ ఒక్కతే ఎందుకు ఉంటుంది అని చాలాసార్లు అడగాలి అనుకొని అడగలేక బాధపడుతూ ఉండిపోయాడు. ఆ దేవుడికి వీడిపై కొంచెం కూడా జాలి అనేది లేదు. అందుకే ఇప్పుడు ఉన్న బంధాన్ని కూడా తీసుకొని పోయాడు అన్నాడు కార్తీక్ బాధగా. మీరే అలా బాధ పెడితే ఎలా అన్నయ్య? సార్కి ధైర్యం చెప్పాల్సిన మీరే ఇలా ఉంటే ఇంకా సార్ ఎలా ఉంటారు అంది రాధ. నేను ఏం చెప్పినా ఏం చేసినా వాడు మారడు. తనని మార్చగలిగేది నువ్వు ఒక్కదానివి మాత్రమే. వాడు నార్మల్గా అయ్యే వరకు వాడిని వదిలిపెట్టి వెళ్ళకు రాధా ప్లీజ్ అన్నాడు Karthik. Krish room door open చేసి ఉండటంతో బెడ్ దగ్గర వరకు వెళ్ళి క్రిష్ పై చెయ్యి వేయబోయాడు జగదీష్. క్రిష్ చిన్నగా కదిలాడు. జగదీష్ వెంటనే బెడ్ వెనకాలకి వెళ్ళిపోయాడు. క్రిష్ కొంచెం కదిలి మళ్ళీ ఒక సైడ్కి తిరిగి పడుకున్నాడు. క్రిష్ పడుకున్న తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వెయిట్ చేసి క్రిష్ నిద్రపోయాడని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మెల్లగా క్రిష్ దగ్గరకు వెళ్ళి బెడ్ ఎడ్జ్లో కూర్చొని క్రిష్ తలపై చేయి వేసి చాలా ఎమోషనల్ అయ్యాడు జగదీష్. అలసిపోయి ఉండటం వల్ల ఇంకా టాబ్లెట్స్ పవర్ వల్ల క్రిష్కి ఏమీ తెలియటం లేదు. వీలైతే నన్ను క్షమించు, క్షమించు అని అడగటం చాలా చిన్న పదం, కానీ అంతకన్నా ఎక్కువగా నేనేమి చేయలేను. నీతో కలిసి ఉండాలని నాకు ఉంది, కానీ నన్ను చూస్తేనే సీరియస్ అవుతున్నావు నువ్వు. ఎప్పుడో జరిగిన ఒక తప్పు వల్ల నా జీవితం ఇలా అయిపోయిందని నేను అప్పుడు ఊహించలేదు. తర్వాత తెలిసిన నేను ఏమి చేసే నా సిచ్యువేషన్లో నేను అంతా నా చెయ్యి జారిపోయింది. నన్ను అర్థం చేసుకో నాన్న ప్లీజ్. నువ్వు ఇలా నాకు దూరంగా ఉండి నన్ను ఇంకా బాధ పెట్టకు. ఇటు మీకు దూరమై వాళ్లకు దగ్గర అవ్వలేక నాలో నేనే నరకం అనుభవిస్తున్నాను. ఎవరి దగ్గర ఉండకుండా ఒంటరిగా బ్రతుకుతున్నాను. అయినా నేను చేసిన తప్పుకు నాకు ఈ శిక్ష పడాల్సిందే అనుకున్నాడు జగదీష్. క్రిష్ మళ్ళీ కొంచెం కదలగానే వెంటనే క్రిష్ పై నుండి చెయ్యి తీసి రూమ్లో నుండి బయటకు వెళ్ళిపోయాడు జగదీష్. జగదీష్ కళ్ళు తుడుచుకుంటూ బయటకు రావటం చూసిన రాధ, ఈశ్వర, ఎందుకయ్యా ఏమి బంధాలు ఇవ్వకుండా కొందరిని ఏడిపిస్తావు? అన్ని బంధాలను ఇచ్చి కూడా ఎవరికి ఎవరు ఏమీ కాకుండా చేసి అలా ఏడిపిస్తావు అని అనుకుంది.